హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి పార్ట్ ఫైవ్ అనమాట. మేము మెట్ల దారి నుంచి పైకైతే కొండ మీదకి వచ్చేసాము. ఇక్కడ వెహికల్స్లో వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి అక్కడ ఎంట్రన్స్ ఉంటుందండి. ఈ కింద నుంచి మనం నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ బయట మనకి ఫ్రెష్ అవ్వడానికి రూమ్స్ అవే ఉంటాయి. మనం ఫ్రెష్ అయిపోయి ఇక్కడ నుంచి దర్శనానికి అనేది వెళ్ళొచ్చు. మాకు దర్శనం స్లాట్ అయితే యాక్చువల్గా ట్వెల్వ్ ఓ క్లాక్ ఇచ్చారు. బట్ మేము మెట్లెక్కి వెళ్ళేసరికి వన్ ఓ క్లాక్ అలా అయిందండి. నెక్స్ట్ అక్కడ నుంచి అంటే నైట్ టెన్ ఓ క్లాక్ వరకు వెళ్ళొచ్చు అని ఉంది. వన్ ఓ క్లాక్ లోపు అంటే రెడీ అయ్యి మేము బయలుదేరి వెళ్ళాము. ఇక్కడ ఒక చిన్న అమ్మవారి గుడి కూడా ఉందండి వెళ్ళేదారిలో. ఇక్కడ నుంచి దర్శనానికి వెళ్ళే దగ్గరికి ఇంచుమించుగా ఒక త్రీ కిలోమీటర్స్ వరకు ఉంటుందన్నమాట. అక్కడ నుంచి మనం బస్ కానీ ఫ్రీ బస్ ఉంటుంది, లేదు అంటే కనుక నార్మల్ మనం టికెట్తో వెళ్ళే బస్ ఉంటుంది. ఆటోలు అయితే ఉండవండి, కార్ అది ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఇట్లాంటివి ఉన్న దగ్గర ఎవరైనా సరే నైట్ లేట్ అయిన వాళ్ళు ఇక్కడ పడుకోవడానికి అది ఫెసిలిటీ ఉందండి. ఇవి ఫ్రీగానే, అమౌంట్ ఏం తీసుకోరు. ఇప్పుడైతే ఇక్కడికి మన రోడ్ మీదకి వచ్చేసిన తర్వాత ఇది చెకింగ్ పాయింట్ లాగా ఉంటుందన్నమాట. అంటే సమ్ చెకింగ్ అంటే చెకింగ్ కాదు, వెహికల్ పాయింట్. ఇప్పుడు మేము ఇక్కడైతే కార్లో వెళ్తున్నాము. కార్లో మనిషికి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు అంతేనండి. జీప్లో కానీ కార్లో కానీ పైన మనం అక్కడికి వెళ్ళడానికి ఫిఫ్టీ రూపీసే చెప్పారు. ఫ్రీ బస్కి అయితే మనం ఫ్రీగానే వెళ్ళిపోవచ్చు. ఆర్టీసీ బస్ అయితే టికెట్ ఎంత ఉంటుందో నాకు ఐడియా లేదు. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి దర్శనానికి వెళ్ళే దగ్గరికి అనేది లోపలికి వెళ్తున్నాం అనమాట. లగేజ్ అనేది ఇంకా మేము ఇవ్వలేదండి, మాతో పాటే ఉంది. లగేజ్, మొబైల్స్ అవి తీసుకునే కౌంటర్ లోపల ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎంట్రన్స్లో మనకి మన దగ్గర ఏ టికెట్స్ ఉన్నాయి ఏంటనేది వీళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత మనల్ని లోపలికి అలౌ చేస్తారనమాట. మాకైతే ఈ SSD టోకెన్స్ ఇచ్చారని చెప్పాం కదండి, స్లాటెడ్ సర్వదర్శనం అనమాట. మేము శ్రీనివాసం కాంప్లెక్స్లో తీసుకొని అలిపిరి మెట్ల దారి ఇటైతే వచ్చాము. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా లోపలికి మనం వెళ్ళడానికి క్యూ లైన్ అనమాట. ఇక్కడ ఫోటో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఫోన్ అవైలబిలిటీ అయితే కొంత దూరం వరకు ఉందండి. ఉన్న వరకు నేను తీసాను, అవన్నీ మీకు చూపించడానికి ఎలా ఉంది ఏంటనేది. కానీ లోపలికి వెళ్ళడానికి అనేది చాలా టైం పట్టిందండి మాకు. సాటర్డే సండేలో వెళ్తే తెలుసు కదా రష్ ఎక్కువగా ఉంటుంది. యాక్చువల్గా మేము సాటర్డే వెళ్ళాము, దర్శనం అనేది మాకు సండే జరిగింది. ఆ రోజు అయితే చాలా ఎక్కువగా ఉందండి రష్ అయితే. ఇంకా ఈ లైన్లో అనేది ముందుకు వెళ్తూ క్యూ లైన్లో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి కూడా మనకి కొంచెం దూరం వెళ్ళగానే మళ్ళీ ఆపడం మళ్ళీ పంపించడం అనేది చేస్తూ ఉన్నారనమాట.
లోపల వరకు ఫోన్ అవైల్ మనకి అలౌ లేదు కాబట్టి లోపల ఏం జరిగిందనేది నేను మీకు ఈ వీడియోలోనే చెప్పేస్తాను. యాక్చువల్గా మేము వన్ థర్టీకి అలా వెళ్ళాం కదండి. టూ ఓ క్లాక్ కల్లా లోపలికి వెళ్ళి కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ఆల్మోస్ట్ వన్ అవర్ వరకు మాకు లైన్ లైన్లోనే కూర్చోవడానికి సరిపోయింది. అప్పటి వరకు మేము లగేజ్ కానీ మొబైల్స్ కానీ ఇంకా ఏమీ ఇవ్వలేదు. అందరి టికెట్స్ ఇంకా మా హస్బెండ్ దగ్గర పెట్టేశాము, ఎందుకంటే లోపల అక్కడ మళ్ళీ స్కాన్ చేస్తారని చెప్పారు. ఈ బ్యాగ్లు అనేవి ఫ్రీ కౌంటరే ఉంటుంది, బ్యాగ్లు ఫోన్లు ఇచ్చేది. అక్కడ మనకి అమౌంట్ ఏం తీసుకోరు. అండ్ బ్యాగులు ఇచ్చేటప్పుడు చిన్న ప్రాబ్లం అయితే జరిగిందండి. ఒక బ్యాగ్ అనేది జిప్ ఫెయిల్ అయింది. వాళ్ళు కొంచెం అబ్జెక్షన్ చేశారు, జిప్ ఫెయిల్ అయిన బ్యాగ్స్ ఏవి కూడా యాక్సెప్ట్ చేయమని చెప్పి. దాన్ని ఇంకా మేము ఎలాగో పిన్స్ అవి పెట్టి కవర్ చేసి ఇచ్చేసాము, యాక్సెప్ట్ చేశారు. ఎవరైనా సరే వెళ్ళినప్పుడు బ్యాగులు అనేది ఒక్క జిప్పు ఫెయిల్ అయినా సరే యాక్సెప్ట్ చేయట్లేదండి. ఎందుకంటే కొంతమంది అందులో వాల్యుబుల్ థింగ్స్ ఉన్నాయని, అవి పోయాయని కొంతమంది ఇష్యూస్ అయ్యాయంట. అందుకని వాళ్ళైతే ఒక్క జిప్పు ఫెయిల్ అయి ఉన్నా సరే బ్యాగ్ అనేది యాక్సెప్ట్ చేయట్లేదు. ప్రాపర్గా జిప్పులు అనేవి చెక్ చేసుకుని వెళ్ళండి. అండ్ మొబైల్స్ నెక్స్ట్ మన దగ్గర ఛార్జింగ్కి సంబంధించిన ఏమున్నా సరే, పవర్ పాయింట్ ఉన్నా సరే ఇచ్చేయాలి. ఇన్ కేస్ పవర్, ఎందుకంటే హ్యాండ్ బ్యాగ్ మనం ఇవ్వం కదా, హ్యాండ్ బ్యాగ్లో కనుక పవర్ బ్యాంక్ అలాంటివి పెట్టుకుని ఉంటే కనుక వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారు. అలాంటివి ఏమీ ఉండకూడదు అనమాట. మేము పవర్ బ్యాంక్ అవి కూడా తీసుకెళ్ళాము, బట్ మాకు ముందే చెప్పడం వల్ల మేము ఇచ్చేసాము. దారిలో అన్నీ సరే లేడీస్కి జెంట్స్కి వాష్రూమ్స్ అయితే అవైలబుల్గానే ఉన్నాయండి. స్టార్టింగ్లోనైతే క్యూ లైన్ చాలా సాఫీగా వెళ్ళిపోయింది. మేము అనుకున్నాము మంచిగానే దర్శనం తొందరగా అయిపోతుందేమో, తక్కువ జనం ఉన్నారు అని అనుకున్నాం. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా మాకు సడన్గా షాక్ అనమాట. ఎంతమంది అంటే ఈ లైన్లో ఉండగానే చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారు అప్పటికే. ఎందుకంటే అప్పటికే టూ అవర్స్ అయిందంటండి వాళ్ళు కూర్చొని. లైన్ కదులుతూ ఉంది. ఇలా పక్కన బండరాయిలా ఉంది కదండి, ఆ రాయి మీద ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా కూర్చోవడం, కొద్దిసేపు నిలబడగలిగిన వాళ్ళు నిలబడడం అనమాట. చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళైతే కొంచెం ఇబ్బంది పడ్డారనే చెప్పొచ్చు. కానీ అంత ఇబ్బంది పడి వెళ్ళేది పిల్లల ఆరోగ్యం కోసం మొక్కుకోవడమో లేకపోతే పర్సనల్గా ఏమన్నా మొక్కుకోవడమే కదండి. ఇలాంటి చిన్న చిన్నవి అనేది ఎవరు పట్టించుకోరు. ఇక ఇలా ఖాళీగా ఉన్న దగ్గరల్లా కొంచెం ముందుకెళ్ళడం, కొద్దిసేపు కూర్చోవడం అనమాట. ఇట్లా కూర్చోవడం వల్లనే మేము ఆల్మోస్ట్ టూ ఓ క్లాక్ నుంచి ఫైవ్ ఓ క్లాక్ వరకు మా లగేజ్ అనేది ఇవ్వకుండా కూర్చుండిపోయాము. అంటే ఆ లైన్ వరకు కూడా వెళ్ళలేకపోయాము అనమాట. మాకైతే ఒకలా టికెట్ దొరికిందండి. ఆ టికెట్ ఎవరిదో అని చెప్పేసి మేము కొంచెం ముందు వరకు వెళ్ళిస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే ఈ సీట్లో ఉన్న వాళ్ళు కూర్చుని మర్చిపోయి వెళ్ళిపోయినట్టున్నారు. అది మాకు దొరికింది. మేము వాళ్ళకి ఇయ్యగానే వాళ్ళు అక్కడి నుంచి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. వాళ్ళు అంత ఈజీగా మేము ఎలా గుర్తుపెట్టామంటే, వాళ్ళు హరే కృష్ణకు సంబంధించిన వాళ్ళు ఒక టీం వచ్చారనమాట ఆ రోజు. ఆ ఫోటోలో ఉన్న ఆయన అలానే ఉంది వేషధారణ, చూసి వాళ్ళది వాళ్ళకి ఇచ్చేసాము. ఇంకా అలా కూర్చున్నాం అనమాట ఫైవ్ ఓ క్లాక్ వరకు. ఇక ఫైవ్ ఓ క్లాక్ తర్వాత మళ్ళీ లైన్ అనేది కొంచెం కదిలింది. ఆల్మోస్ట్ లోపల మాకు స్లాట్ ఉంటుంది కదండి, అక్కడ కూర్చోబెట్టారు. ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయిందండి. టెన్ థర్టీ లోపు మాకు మంచి సాంబార్ అన్నం అయితే పెట్టారండి, చాలా బాగుంది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే ఉప్మా తిన్నాను, ఈసారి వెళ్ళినప్పుడైతే సాంబార్ రైస్ పెట్టారు. వేడి వేడిగా ఉందండి, చాలా చాలా బాగుంది. ఇంకా అక్కడ కూర్చొని సాంబార్ రైస్ అయితే తినేసి టెన్ థర్టీకి మమ్మల్ని టెన్ ఫిఫ్టీన్కి అలా బయటకైతే క్యూ లైన్లోకి వదిలారు. మాకు ఆల్మోస్ట్ దర్శనం అయ్యేసరికి అయితే నైట్ లెవెన్ థర్టీ అయిందండి. లెవెన్ ఫిఫ్టీన్ లెవెన్ థర్టీకి బయటకైతే వచ్చాము. కానీ చాలా హ్యాపీగానే అనిపించింది ఈ లైన్లో ఉండడం కూడా. ఎందుకంటే ఈజీగా దర్శనం అయిపోతే మనకి ఏవి కూడా అంత హ్యాపీ అనిపించవు. ఎక్కువసేపు మనం ఏదైతే టైం స్పెండ్ చేస్తామో అది మనకి దక్కినప్పుడు ఆ హ్యాపీనెస్ అనేది వేరే ఉంటుంది కదా. ఇక ఇవ అవతల వైపు నుంచి ఆల్మోస్ట్ అంతకుముందు చాలా మందికి తినడానికి అనేవి ఇచ్చారంటండి, టిఫిన్ లాంటివి. మేము ఉన్నంతసేపు అయితే ఏమి ఇవ్వలేదు, లోపలికి వెళ్ళిన తర్వాత అయితే ఇచ్చారు. ఇక మేము తినేసిన తర్వాత కాసేపు కూర్చున్నాము. అక్కడ ఒక టీవీ ఉంటుంది, టీవీలో స్వామివారికి సంబంధించి ఏవైతే ఉంటాయో అక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా మనకి లైవ్లో అనేది చూపిస్తూ ఉంటారు. మనం అది చూసుకుంటూ ఇంకా కూర్చోవడమే. మేమైతే ఆల్మోస్ట్ నైన్ అవర్స్ పట్టిందండి మాకు మాకు దర్శనానికి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మేము శ్రీవారి దర్శనం శ్రీ శ్రీవారి మెట్టు ద్వారా వెళ్ళాము. వెళ్ళినప్పుడు మాకు అంత టైం పట్టలేదు. ఈసారి మాత్రం నైన్ అవర్స్ పట్టింది. చాలా బాగా అనిపించిందండి ఈ జర్నీ కూడా, నచ్చింది. ఒకసారి విఐపి దర్శనంలో వెళ్ళాము, అంటే త్రీ హండ్రెడ్ మనకి ఉంటుంది కదా ఆ దర్శనంలో. ఈ దర్శనం శ్రీవారి మెట్టు ఒకసారి వెళ్ళాము. ఇప్పుడు SSD టోకెన్ అనమాట. ఇది మనం మెట్ల ద్వారా వెళ్ళొచ్చు, మెట్లు ఎక్కకుండానైనా వెళ్ళొచ్చు. చూసారు కదా బయట ఎంత గార్డెనింగ్ అయితే చాలా బాగుందండి ఇక్కడ. కానీ నైట్ అయిపోవడం వల్ల నేను అన్ని కవర్ చేయలేకపోయాను. వీలైనంత వరకు వీడియోస్లో అనేది ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికైనా మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియోస్ అనేది పోస్ట్ చేశాను. మాకైతే దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇక మొబైల్ తీసుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను.
వీడియోస్ అనేది కొన్ని ఫొటోస్ అయితే దిగామండి. చాలా బాగుంది. దర్శనం అయ్యేసరికి లెవెన్ ఫిఫ్టీన్ అయిందని చెప్పాను కదండి. మనం కిందికి వెళ్ళాలంటే ట్వెల్వ్ లోపు వెహికల్స్ అనేది ఆపేస్తారంట. ట్వెల్వ్కి ముందు అయితేనే మనం ఏదైనా వెహికల్ ఎక్కగలిగితేనే కిందికి వెళ్ళగలం అనమాట. నేను నెక్స్ట్ వీడియోలో స్వామివారి గుడి దగ్గరలో పుష్కరిణి, స్వామివారి గుడిని కూడా చాలా దగ్గరగా తీశాను. ఆ వీడియో అప్లోడ్ చేస్తానండి. ఎందుకంటే ఈ వీడియోలోనైతే ఎక్కువ లెంత్ అయిపోతుంది కదా. నెక్స్ట్ వీడియోలో కలుద్దామా మరి. Thank you for watching.